పద్దెనిమిదిలో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. మేము చాలా జాగలా మెడిసిన్స్ వాడాము బ్రెయిన్ స్ట్రోక్కి. తర్వాత రీసెంట్గా సెకండ్ స్ట్రోక్ వచ్చింది, ఫిబ్రవరి ఆరు. అక్కడ ఉన్నాము, రమేష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవి తీసుకున్నాము. అక్కడ నుంచి డిశ్చార్జ్ అయ్యి పదిహేడుకి వచ్చాము. మళ్ళీ సెకండ్ చెకప్కి ఇరవై ఏడు వెళ్ళాము. మళ్ళీ మెడిసిన్ తీసుకొని వచ్చాక థర్డ్ చెకప్కి అసలు ఆయన తీసుకెళ్తుంటే బలవంతంగా నిద్రపోతున్నోనే లాక్కెళ్తున్నట్టుగా తీసుకెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి కారులో ఇంట్లో తీసుకెళ్ళాలంటే నలుగురము, చేతులు ఒకళ్ళు కాళ్ళు ఒకళ్ళు పట్టుకొని నలుగురు మనుషులు మేము ఇంట్లోకి తీసుకెళ్ళామండి.
హ్మ్.
తీసుకెళ్ళి పడుకోబెట్టాక ఆయన అలా పడుకున్న పదిహేను రోజుల వరకు పడుకొనే మోషన్ అంటే మందులు వేస్తూ ఉన్నాము. మోషన్ పోయేది, యూరిన్ పోయేది కూడా ఆయనకు తెలియలేదు. కానీ అంటే దేవుడిలాగా దేవుడు డైరెక్ట్ రాడు, ఎవరి ద్వారానో తెలియపరుస్తాడు అనే దానికి నిదర్శనంగా మా ఊరి ప్రసాద్ డాక్టర్ గారి దగ్గర డ్రైవర్గా ఉన్న అబ్బాయి నాకు హెల్ప్ కోసం రా అంకుల్కి అని చెప్పినప్పుడు, ఆంటీ సారీ మీకు ఈ ట్రీట్మెంట్ గురించి చెప్పలేకపోయాను, చాలామందికి చెప్పాను, కానీ పలానా కాడ డాక్టర్ గారు ఉన్నారు, మీరు వెళ్ళండి, దేవుడితో సమానము అని అన్నారు. ఈయన్ని తీసుకొని రాలేని పరిస్థితుల్లో ఒక వీడియో కాల్లో చూపించాము. మేము మొయ్యలేమండి డాక్టర్ గారు, మా వల్ల కాదు, లేడీస్ ఇద్దరము, అబ్బాయి కలిసి తేలేమంటే వీడియో కాల్లో చూసి మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ మూడో రోజు లేచి నడుస్తారమ్మా అన్నారు. వాస్తవానికి నిజంగా ఆదివారం సాయంత్రం సోమవారం వేసాము. మంగళవారం పొద్దున్నే ఆయనే లేచి కూర్చొని, ముగ్గురం పట్టుకొని ఇలా కూర్చోపెట్టుకొని పట్టుకోవాలి, అలాంటిది ఆయనే కూర్చొని మే పేపర్ ఇవ్వవా అని అడిగి పేపర్ చదివి నాకు టాయిలెట్ వస్తుంది అన్నారు.
హ్మ్.
మళ్ళీ అక్కడ టాయిలెట్ కూర్చోబెట్టి ఆయన ఎదురుగుండా ఒక పేపర్ ఇస్తే ఆ పేపర్ చదువుతూ హ్యాపీగా కళ్ళు తెరిచి ఆయన చూసే చూస్తుంటే మాకు ఆనందం వేసింది.
హ్మ్.
ఆ తర్వాత స్నానం అది చేయించాక కూర్చొని ఆయనే ఇడ్లీ తిన్నాడండి. అది ఒక ఇరవై ఐదు రోజుల పాటు ఆయన కళ్ళు మూసుకొని ఉంటే మేము తినిపించేవాళ్ళం.
హ్మ్.
టాయిలెట్కి వెళ్ళినా కూడా మేమే తుడిచి అంతా శుభ్రం చేయాల్సి వచ్చేది. ఆయన ఈరోజు ఆయన అంతటా ఆయన తింటున్నాడు అంటే ఆ మహాపుణ్యము డాక్టర్ మహేష్ గారిదే అని అనుకోవాలి.
మహేష్ గారు.
నాకు తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు నాకు ఒక గురువుగా వచ్చాడని మేము మేమే కాదు చాలామందికి ఇలా నయమవుతుంది అని చెప్పాలనే చాలామందికి చెప్పాము.
అవును.
మా ఊర్లో చాలామంది నిజమా అని అసలు ఆయన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. సీకే అంటే సీకే అంటారండి ఈయన్ని, సీకేలేసి నడుస్తున్నాడా అని చెప్పేసి ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టారు. ఒక మూడు నెలల పాటు మంచం కరుసుకొని నడవని వ్యక్తి మూడు రోజుల్లోనే నడిపించిన ఘనత మన మహేష్ డాక్టర్ గారికి మరీ మరీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
హ్మ్. Thank you.
అలాగే ఈరోజు వినోద్ ట్రీట్మెంట్ ఇచ్చాడు.
ఒళ్ళంతా నీరుగా ఉంది, చెయ్యంతా ముడుచుకుపోయిందని చెప్పేసి ఆ చేతిని కూడా ఇలా ఫింగర్స్ కదులుతున్నాయి, మూమెంట్స్, అది అలా కూడా అనేవాడు కాదు తను.
హ్మ్.
ఈరోజున్న ట్రీట్మెంట్లో ఈ అంటే ఒక ఆశ్చర్యకరమైన విషయం అనిపిస్తూ ఉంది. తను చక్కగా లేచి నడవడం, వైబ్రేషన్ అంతా పెట్టించుకొని ఆయనంతట ఆయన బాడీ అంతా వెయిట్లెస్గా ఉంది అని చెప్తున్నాడు.
అవును.
కాబట్టేసి ఇలా ట్రీట్మెంట్లు మేము మరొకసారి కూడా ఇక్కడికే వచ్చేసి తీసుకొని మా ద్వారా ఇంకొక పది మంది తెలుసుకొని స్వచ్ఛందంగా ఇలా చేస్తున్నారు. ఎక్కడెక్కడో లక్షలు పోగొట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి చిన్న అంటే వినోద్ని అలా చిన్న ఇదేనా అనుకుంటాం కానీ చిన్న క్లినిక్ లాంటి దాంట్లో ఇంత ట్రీట్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఘనత వినోద్కి దక్కుతుంది. మహేష్ గారికి అయితే ఆ జన్మంతా ఇంకా రుణపడి ఉంటామని తెలుసు చెప్పుకుంటాం.
Thank you. Thank you madam.